హాయ్ ఫ్రెండ్స్, మీ తెలుగు బడి ఛానల్కు స్వాగతం. మన భారతదేశం స్వాతంత్రం పొందిన తరువాత చాలా స్వతంత్ర రాజ్యాలు భారత్లో విలీనం అయ్యాయి. హైదరాబాద్, జునాగఢ్, కాశ్మీర్ ఇలా చాలా చాలా స్వతంత్ర రాజ్యాలు భారత్లో కలిసిపోయాయి. కానీ ఒక పెద్ద ఆశ్చర్యం ఏంటంటే నేపాల్ దేశం కూడా భారత్లో చేరాలని అడిగింది. నేపాల్ రాజు త్రిభువన్ బీర్ బిక్రమ్ షా మరియు ప్రధాని మ్యాట్రికా ప్రసాద్ కోయిరాలా పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటి మధ్య ఈ ప్రతిపాదన చేశారు. కానీ మన మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఈ ప్రతిపాదనకు అంగీకరించలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత స్వాతంత్రం పొందినప్పుడు నేపాల్ ఒక స్వతంత్ర దేశం. అక్కడ రాణా కుటుంబం పరిపాలించేది. కానీ రాజు త్రిభువన్ ఆ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ఉన్నారు. అప్పుడు ఆయన భారత్ సాయం కోరారు. ఇది భారత్కు పెద్ద అవకాశం. హిమాలయాలు మనకు మరింత బలం వస్తుంది, చైనాతో సరిహద్దు సమస్యలు తగ్గుతాయి. కానీ నెహ్రూ మాత్రం నో చెప్పేశారు. నేపాల్ స్వాతంత్రాన్ని కాపాడాలని ఆయన అనుకున్నట్లు చెబుతారు. భారత్ కూడా ఇతర దేశాలను తనలో కలిపివేస్తే బ్రిటిష్ వారిలాగా వలసవాద ముద్ర పడుతుందని ఆయన అనుకున్నారని అంటారు. అందుకే నేపాల్ స్వతంత్రంగా ఉండాలి, మన స్నేహితుడిగా ఉండాలి అని అనుకొని వారి ప్రతిపాదన తిరస్కరించినట్లు చెబుతారు. ఇది ఆయన పంచశీల సూత్రాలు అంటే పొరుగు దేశాలతో సమానంగా గౌరవంగా ఉండాలి అనే భావనకు తార్కాణంగా చెబుతారు. ఇక రెండో కారణం వ్యూహాత్మక ఆలోచన. అప్పటికే చైనా బలంగా ఉంది. నేపాల్ను భారత్లో కలిపితే చైనాకు మరింత ఆగ్రహం కలుగుతుంది, సరిహద్దుల్లో యుద్ధాలు వచ్చే అవకాశం ఉంది అని నెహ్రూ ఆలోచించినట్లు చెబుతారు. నేపాల్ మధ్యలో ఉంటే భారత్ చైనా మధ్య ఒక బఫర్ దేశంగా పనిచేస్తుంది, శాంతిని కాపాడవచ్చు అనుకున్నారట. అప్పుడే స్వాతంత్రం పొందిన మన దేశం ఇంకా స్థిరపడలేదు. విభజన గాయాలు, రాష్ట్రాల కలయికలు, ఆర్థిక సమస్యలు విపరీతంగా కొనసాగుతున్న సమయం అది. అలాంటి సమయంలో నేపాల్ను భారత్లో కలుపుకుంటే మరిన్ని సమస్యలు కావచ్చు, గిరిజనులు, మతాలు, భాషల మధ్య గొడవలు పెరగవచ్చు అని నెహ్రూ అనుకున్నట్లు చెబుతారు. నెహ్రూ ప్రపంచంలో భారత్ను శాంతి ప్రేమికుడిగా చూపాలనుకున్నారు. ఇతర దేశాలను తనలో కలిపివేస్తే మనం కూడా దురాక్రమణదారులుగా కనిపిస్తామని ఆయన ఆలోచించారట. ఒకానొక సందర్భంలో నెహ్రూ మాట్లాడుతూ, మనం నేపాల్ స్వాతంత్రాన్ని మన కౌగిట్లో బంధించకూడదు, మన విధి ఆ దేశ స్వాతంత్రానికి మద్దతు ఇవ్వడం అని చెప్పారట. కానీ మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ మాట్లాడుతూ, ఇందిరాగాంధీ ఆ సమయంలో ప్రధానిగా ఉండి ఉంటే నేపాల్ను భారత్లో కలుపుకునేవారు అని అన్నట్లు తెలుస్తుంది. ఏదేమైనా ప్రపంచంలోనే ఒక సంపూర్ణ హిందూ దేశాన్ని భారత్లో కలుపుకోకుండా తప్పు చేశామా, లేదంటే జవహర్లాల్ నెహ్రూ వ్యూహాత్మక ఆలోచనలు ఆ కాలానికి సరైనవిగా భావిద్దామా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.